మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. దేవీ శరన్నవరాత్రుల్లో మొదటి రోజు సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు సోమవారం రోజున ఆశ్వీజ శుద్ధ పాడ్యమి, అమ్మవారు బాలా త్రిపుర సుందరి రూపంగా ఉంటారు. ఈరోజు అమ్మవారికి పసుపు పుష్పాలతో అలంకరణ చేయటం చాలా విశేషం. అలాగే అమ్మవారికి పసుపు వస్త్రాన్ని, అంటే బంగారపు వస్త్రాన్ని మనం సమర్పణ చేసుకుంటాం. బంగారు కలర్ని అమ్మవారికి సమర్పణ చేసుకుంటాం ఉత్తమం. అలాగే అమ్మవారికి చక్కెర పొంగలి కానీ, పసుపుతో తయారు చేసినటువంటి అన్నాన్ని కానీ నైవేద్యంగా పెడితే అమ్మవారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అందరము అమ్మవారి యొక్క త్రిపుర సుందరి అష్టోత్తరం, త్రిపుర అష్టోత్తరము ఉంటుంది, త్రిపురదేవి అష్టోత్తరం. ఆ అష్టోత్తరాన్ని చదువుకున్నా, లేకపోతే బాలా త్రిపుర సుందరి అష్టోత్తరాన్ని చదివినా సకల పుణ్యాలని మీరు పొందవచ్చు, అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇక్కడ శుభంకరి దేవస్థానములో మనము ఈ యొక్క అమ్మవారికి, గౌరీ అమ్మవారికి ప్రతి నిత్యము కూడా ఈ నవరాత్రుల్లో ఉదయం అభిషేకము, విశేష అలంకరణ సేవ, అలాగే అమ్మవారికి ప్రీత్యర్థము, అమ్మవారి అనుగ్రహము కోసమై చండీ యాగాన్ని మనం ఆచరణ చేస్తున్నాం. శతచండీ యాగములో మొదటి రోజు ప్రారంభమవుతుంది మనకి. ఈ యొక్క మొదటి రోజున అమ్మవారిని మనము ఇష్టముతో ఆరాధన చేస్తే మనకి ఉన్నటువంటి కష్టములన్నీ కూడా తొలగుతాయి. ఈ తొమ్మిది రోజులు చండీ యాగములో మనమందరము కూడా పాల్గొనేటువంటి సదవకాశం ఉన్నది. కాబట్టి భక్తులు అమ్మవారి అనుగ్రహాన్ని పొందుటకై చండీ యాగంలో పాల్గొవచ్చు. ఉదయాన్నే గణపతి పూజ పుణ్యాహవాచనం అయిన తర్వాత, అమ్మవారికి శుద్ధ స్నానమైన తర్వాత, అలంకరణ సేవ తరువాత చండీ సప్తశతి హోమము ప్రతిరోజు కూడా తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మన దేవస్థానంలో జరుగుతుంది. పన్నెండు గంటలకి మాధ్యాహ్నిక అర్చన ఉంటుంది. ఆ అర్చనా విధానముతో అమ్మవారికి ప్రాతకాల పూజని ముగిస్తాం. సాయంకాలం మరలా అమ్మవారికి విశేషముగా చండీ సప్తశతి పారాయణతో పాటుగా గోక్షీర శ్రీచక్రాభిషేకాన్ని ఆచరణ చేస్తాము. దాని తర్వాత అమ్మవారికి సౌందర్యలహరి పారాయణ, లలితా స్తోత్రములతో అర్చన, మహానీరాజనము, మహామంగళహారతి, తీర్థ ప్రసాద సేవ, ఉయ్యాలలో అమ్మవారిని ఉంజల సేవగా భావించి అమ్మవారికి ఉయ్యాల సేవను చేస్తాం. మనము మొదటి రోజున ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజున అమ్మవారిని త్రిపుర సుందరి రూపంగా మనం ప్రాకృతికంలో ఆరాధన చేస్తూ ఉంటాం. అయినప్పటికీ వేదశాస్త్రములో ప్రథమం శైలపుత్రీచ, శైలపుత్రీ దేవిగా అమ్మవారిని మనం ఆరాధన చేస్తాం. కాబట్టి అందరూ ఓం శైలపుత్రే నమః అనేటువంటి నామాన్ని స్మరణ చేస్తూ అమ్మవారిని పూజించటము చాలా విశేషం. రెండో రోజు దేవీ నవరాత్రుల్లో ఇరవై మూడో తారీఖు మంగళవారం గాయత్రి స్వరూపంగా అమ్మవారిని మనం ఆరాధన చేస్తాం. అమ్మవారికి ఆకుపచ్చ వస్త్రాన్ని సమర్పణ చేయటము, గాజులతో అలంకరణ చేయటము, మినప వంటలు, అలాగే గారెలని నైవేద్యంగా పెట్టడము చాలా విశేషము. గాయత్రి అష్టోత్తరాన్ని ప్రతి ఒక్కరము కూడా అమ్మవారి దగ్గర చదువుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ యొక్క దేవీ శరన్నవరాత్రుల్లో రెండో రోజు మన దేవాలయంలో అమ్మవారికి విశేషమైనటువంటి అలంకరణతో పాటుగా చండీయాగము కూడా రెండో రోజు. ఒకరోజు మనం చండీయాగంలో పాల్గొవాలంటే మనము మన పేరుతో తొమ్మిది చండీ పారాయణలు, ఒక చండీ హోమము, వెయ్యి నవారణ మహామంత్ర జపము మన పేరుతో జరుగుతుంది. ఇది ఒక గొప్ప సదవకాశం. అలాగే సాయంకాలం పూట అమ్మవారికి విశేషమైనటువంటి ఆరాధనతో పాటుగా ఊంజల సేవ, అంటే ఉయ్యాలలో అమ్మవారిని మనము సేవ చేసుకుని అమ్మవారికి మహానీరాజనము, మంత్రపుష్పము, తీర్థప్రసాద సేవలు మన దేవాలయంలో జరుగుతున్నాయి. ఈ యొక్క గాయత్రి అమ్మవారి స్వరూపముగా అమ్మవారిని ఆరాధన చేయటం ద్వారా విద్యార్థులకి చక్కటి విద్యాబుద్ధులు కలుగుతాయి. అలాగే వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులకు కానీ ఈ యొక్క యాగములో పాల్గొనడం ద్వారా అఖండమైనటువంటి కీర్తి లాభాలు జరిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. గాయత్రి స్వరూపమైనటువంటి అమ్మవారిని ప్రతి ఒక్కరము ఆరాధన చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. దేవీ నవరాత్రుల్లో మూడో రోజు సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు బుధవారం ఆశ్వీజ శుద్ధ తదియ అమ్మవారు అన్నపూర్ణా స్వరూపముగా ఉంటారు. ఈరోజు అమ్మవారిని మనము అన్నపూర్ణా స్వరూపంగా ఆరాధన చేస్తాం. కాబట్టి అమ్మవారికి వంకాయ కలర్, నీలం కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్త్రం అంటే చాలా ఇష్టం. వంకాయ కలర్ వస్త్రాన్ని అమ్మవారికి సమర్పణ చేయటము, నీలము కలరు. అలాగే ధాన్యములు, మన ఇంట్లో ఉన్నటువంటి ధాన్యములన్నిటినీ కూడా అమ్మవారి చుట్టూ కూడా పేర్చి ధాన్యాధిపతి అయినటువంటి అమ్మవారిని మనము అన్నపూర్ణ అష్టోత్తరముతో ఆరాధనను చేసి పాల పాయసాన్ని నైవేద్యంగా పెట్టి వచ్చినటువంటి వారందరికీ కూడా ఇచ్చి మనం కూడా ప్రసాదాన్ని తీసుకుంటే మనకి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు గురువారం, ఆశ్వీజ శుద్ధ చవితి. ఈరోజు అమ్మవారిని కాత్యాయని స్వరూపంగా మనం ఆరాధన చేస్తాం. కాబట్టి అమ్మవారికి ఎర్రటి వస్త్రం అంటే చాలా ఇష్టం. ఎరుపు, గులాబీ కలర్ అంటారు కదా, అదైనా పర్వాలేదు. ఎరుపు వస్త్రాన్ని అమ్మవారికి సమర్పణ చేయటము, గులాబీ పూలతో అమ్మవారిని ఆరాధన చేయటము, వచ్చినటువంటి ముత్తైదులందరికీ గులాబీ పూలని పంచిపెట్టడం ద్వారా శుభ ఫలితాలని పొందుతాం. అమ్మవారికి ఏదైనా తీపి పదార్థము, కొంచెము తీపి కొంచెము పులుపు ఉన్నటువంటి పదార్థాన్ని, అంటే బెల్లముతో చేసినటువంటి పదార్థాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి బెల్లం పరవాణం, అది కొంచెం పుల్లగా ఉంటుంది కదా బెల్లము, ఆ యొక్క బెల్ల పరవాణాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడితే అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. అలాగే కాత్యాయని అష్టోత్తరం మనకి దొరుకుతుంది. అష్టోత్తరాన్ని చదువుకుని అమ్మవారిని పూజించడం ద్వారా శుభ ఫలితాలని మనం పొందుతాం. దేవీ నవరాత్రుల్లో ఐదో రోజు సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు శుక్రవారము. ఈరోజు ఆశ్వీజ శుద్ధ చవితి. మనము అమ్మవారిని లక్ష్మీప్రదముగా ఆరాధన చేస్తాం. ఇక్కడ అమ్మవారికి ఆరెంజ్ కలర్ వస్త్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆరెంజ్ కలర్ వస్త్రాన్ని అమ్మవారికి సమర్పణ చేయటము, అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీప్రదమైనటువంటి ధనముని అమ్మవారి దగ్గర పెట్టి పూజించటము, లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవటము, అమ్మవారికి పులిహార, చింతపండు పులిహార చేసినా లేకపోతే నిమ్మకాయ పులిహార చేసినా పులుపు పదార్థాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టడము, దానితో పాటుగా పాలని నైవేద్యంగా పెట్టడము చాలా విశేషం. ఇది గనక మనం ఆచరణ చేసుకున్నట్లయితే అప్రాప్త లక్ష్మి ప్రాప్తి చెందుతుంది. దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరిగా మనకు దర్శనమిస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం ఆశ్వీజ శుద్ధ పంచమి, దీన్నే లలితా పంచమి అంటారు. ఈ రోజున అమ్మవారికి బ్లూ కలర్ బ్లూ కలర్ వస్త్రాన్ని సమర్పణ చేయటము, అలాగే అమ్మవారికి కమల పుష్పములతో అలంకరణ చేయటము, కమల పుష్పాలని పెట్టి అమ్మవారి దగ్గర అర్చించడము చాలా విశేషము. ఇక్కడ అమ్మవారికి దధ్యాన్నము అంటే గనక మనకి పెరుగుతో చేసినటువంటి అన్నాన్ని కానీ, కట్టె పొంగలి పెసరపప్పుతో చేసినటువంటి అన్నాన్ని కానీ, ఈ రెండిటిని మనం తయారు చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి వచ్చినటువంటి వారందరికీ కూడా ఇచ్చి త్రిపుర సుందరి లలితా త్రిపుర సుందరి అష్టోత్తరాన్ని మనము పూజ చేసుకుని వచ్చినటువంటి వారందరికీ కూడా తీర్థప్రసాదాలను ఇచ్చుకుంటాం ద్వారా శుభ ఫలితాలని, లలితా అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. దేవీ నవరాత్రుల్లో ఏడవ రోజు మహాచండీ దేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారము, ఆశ్వీజ శుద్ధ షష్ఠి. ఈరోజు అమ్మవారికి బ్రౌన్ కలర్, కాఫీ కలర్ అంటారు కదా, అటువంటి దాంట్లో లైట్ కలర్ని అమ్మవారికి వస్త్ర సమర్పణ చేయటము, నిమ్మకాయలతో అలంకరణ చేయటము, నిమ్మకాయలతో అమ్మవారికి మాల వేయటము చాలా శుభ ఫలితాలను ఇస్తుంది చండీ అమ్మవారు కాబట్టి. అలాగే అమ్మవారికి గారెలని నైవేద్యంగా పెట్టడము, పులగం, పులగం అంటాము కదా, బెల్లము వేసి పెసరపప్పు వేసి మనం చేసేటువంటి పులగ అన్నాన్ని అమ్మవారికి నైవేద్యం పెట్టడము, పండ్లుల్లో అరటి పండుని ముఖ్యంగా చండీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం ద్వారా శుభ ఫలితాలని పొందుతాము. చండీ అష్టోత్తరాన్ని, దుర్గా అష్టోత్తరాన్ని మనం చదువుకుని అమ్మవారిని ప్రార్థించడం ద్వారా సత్ఫలితాలు మనకు లభిస్తాయి. దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారము ఆశ్వీజ శుద్ధ సప్తమి మూలా నక్షత్రం. మహాసరస్వతి స్వరూపంగా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. శ్వేత వస్త్రం, అమ్మవారికి తెల్లటి వస్త్రాన్ని సమర్పణ చేయటము, పిల్లలు చదువుకునేటువంటి పుస్తకాలని, పెన్నులని, ఈ యొక్క పలక, బలపము ఇత్యాది వాటన్నిటినీ కూడా అమ్మవారి సన్నిధానంలో పెట్టి సరస్వతి అష్టోత్తరాన్ని చదవటము, అమ్మవారికి ప్రీతిగా చక్కెర పొంగలి మరియు శనగలని నైవేద్యంగా పెట్టడము విశేషమైనటువంటి అనుగ్రహం పొందేటువంటి గొప్ప అవకాశం మనందరికీ లభిస్తుంది. అమ్మ దయ ఉంటే సకల విద్యలు కూడా మనకి సంప్రాప్తిస్తాయి. దేవీ నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు సెప్టెంబర్ ముప్పయో తారీఖు మంగళవారము శ్రీ దుర్గాదేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఆశ్వీజ శుద్ధ అష్టమి. ఈరోజు అమ్మవారికి ఎర్రటి వస్త్రము, ఎర్రటి దానికి బంగారు కలరు మిశ్రమించబడినటువంటి బార్డర్ ఉన్నటువంటి వస్త్రమైనా మంచిదే. ఎర్రటి వస్త్రము అమ్మవారికి మనము సమర్పణ చేయటము ద్వారా చాలా శుభ ఫలితాలని పొందుతాము. అలాగే కాయకూరలతో అమ్మవారికి శాకాంబరిగా భావించి మనం అలంకారం చేయటం ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని ఇట్లే పొందగలుగుతాం. ఈరోజు కదంబం అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. సాంబార్ అన్నం అంటాం కదా, అటువంటి పదార్థాన్ని చేసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టి ముఖ్యంగా అమ్మవారికి దుర్గా అష్టోత్తరముతో పూజను చేసి ధూపాన్ని ఎక్కువగా వేయాలి. దుర్గాదేవి కాబట్టి ధూపాన్ని ఎక్కువగా సమర్పణ చేసి మనము ఈ యొక్క క్రతువుని మనం చేసుకున్నట్లయితే దుర్గాదేవి అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. దేవీ నవరాత్రుల్లో పదవ రోజు మనము అక్టోబర్ ఒకటి ఆశ్వీజ శుద్ధ నవమి. ఈరోజు అమ్మవారిని మహిషాసుర మర్దని స్వరూపంగా మనం దర్శనం చేసుకుంటాము. అలాగే అమ్మవారికి కొంత నలుపు రంగు వస్త్రాన్ని మనము సమర్పణ చేయటము, అలాగే ఆయుధములతో మనలో ఉన్నటువంటి రాగద్వేషములతో కూడుకున్నటువంటి మనసుని మనం పూర్తిగా అమ్మవారికి ఇచ్చేయాలి. పూర్తిగా అమ్మవారికి ఇచ్చి అమ్మవారి దగ్గర ఆవు నేతితో దీపారాధనని కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధనని చేసుకుని ఈరోజు అమ్మవారికి తెల్లటి అన్నాన్ని పాలతో మనం మిశ్రమించి పాలన్నం అంటారు, దాన్ని నైవేద్యంగా పెట్టడము, కాళీ అష్టోత్తరాన్ని మనము చదువుకుంటాము ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనము పొంది మనలో ఉండేటువంటి అజ్ఞానములన్నీ కూడా తొలగుతాయి. ముఖ్యంగా అమ్మవారికి మహాకాళి స్వరూపమైనటువంటి మహిషాసుర మర్దిని అమ్మవారికి పదవ రోజున పాలుని నైవేద్యంగా పెట్టి పాలు పంచినట్లయితే శుభ ఫలితాలని మనం పొందగలుగుతాం. దేవీ నవరాత్రుల్లో పదకొండవ రోజు అక్టోబర్ రెండో తారీఖు గురువారం ఆశ్వీజ శుద్ధ దశమి. ఈరోజు అమ్మవారు రాజరాజేశ్వరి స్వరూపంగా మనందరినీ కూడా అనుగ్రహించనున్నారు. చిత్రవర్ణము అంటే రెండు మూడు రకములుగా కలర్లు మిక్సమించినటువంటి వస్త్రాన్ని అమ్మవారికి సమర్పణ చేయటము, సుగంధ పుష్పములతో అమ్మవారిని అలంకరణ చేయటము, ముఖ్యంగా పసుపు కొమ్ములతో అమ్మవారికి అష్టోత్తర పూజ చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహాన్ని మనం ఇట్లే పొందగలుగుతాము. మహానైవేద్యము కంపల్సరీ ఈరోజు మనం పెట్టాలి. భక్ష్యభోజ్యములతో తయారు చేసుకుని తినేటువంటి పదార్థములన్నిటినీ కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టడము, పులిహార, పూర్ణంబూరులు ఇవన్నీ కూడా మహానైవేద్యంగా భావించి అమ్మవారికి పెట్టడము, మధుర పదార్థాలు, పంచఫలాలు, ఐదు రకములైనటువంటి పండ్లని నైవేద్యంగా పెట్టి ముత్తైదువుకి భోజనాన్ని పెట్టుకుని తర్వాత మనం తిన్నట్లయితే అమ్మదయ మనమందరము కూడా పొందవచ్చు. అలాగే శుభంకరి దేవస్థానంలో ఈరోజు మహాపూర్ణాహుతి, శతచండీ యాగం పూర్ణాహుతి ఉంటుంది. యాగము ఈ రోజుతో సమాప్తి అవుతుంది. నవరాత్రులు కూడా ఈ రోజుతో సమాప్తి అవుతాయి. సాయంకాలము శమీ వృక్ష దర్శనము, శమీ వృక్ష పూజ చాలా విశేషం. జై శుభంకరి.